అందరికీ నమస్కారం అండి. నేను మీ Sri komali chandu gramina digital sevalu. మా గ్రామంలో ఒక ప్రసిద్ధమైన మందిరం ఉందండి. ఆ మందిరమే ద్వారకా షిరిడి సాయిబాబా మందిరం. మరి ఎక్కడ ఉందనుకుంటున్నారా? మా గ్రామం తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం బూరుగుపూడి. మరి మా గ్రామంలో ఉండే సాయిబాబా వారు ప్రతిరోజు ఉదయము సాయంత్రం హారతి అందుకుంటారండి. మరి ముఖ్యంగా గురువారం ప్రత్యేకమైన రోజండి. ప్రత్యేకంగా హారతి అందుకుంటారు. ఆ రోజున వచ్చే ప్ర భక్తులందరూ బాబావారి ఆశీస్సులు తీసుకొని మరి ఇక్కడ గొప్ప అన్నప్రసాదనం జరుగుతుందండి. మరి ఆలయం సిబ్బంది వారు వచ్చిన ప్రతి ఒక్క భక్తులకు కడుపు నిండా ఆ బాబావారి ప్రసాదం పెట్టి పంపిస్తారండి. మరి ఆ సాయిబాబా గుడి ఎదురుగానే నా యొక్క Sri komali chandu gramina digital sevalu office అండి.
అమ్మా అమ్మా.
చాలా విజయవంతంగా బాబావారి ఆశీస్సులతో ముందుకు నడుస్తుందండి. మరి ఒక విషయం, మా యొక్క వివాహం కూడా ఈ బాబా టెంపుల్లోనే జరిగింది. మరి వ్యాస పూర్ణిమ మరియు గురు పౌర్ణమి సందర్భంగా పదవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం శ్రీ ద్వారకా షిరిడి బూరుగుపూడి సాయిబాబా ఆలయంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించబడతాయండి.
ఆ.
కార్యక్రమంలో యొక్క వివరములు: ఉదయం ఆరు గంటలకి కాకడ హారతి, ఉదయం ఆరున్నరకి బాబా గారి మూల విరాటకు వెన్నతో అభిషేకం, ఉదయం ఏడు గంటలకు బాబా గారి మూల విరాటకు పాలతో అభిషేకం, ఉదయం పదకొండు గంటలకు గురుదేవులు శ్రీ మామిడిపల్లి లక్ష్మీ రామారావు గారికి గురు పూజ మహోత్సవము జరుపబడునండి.
ఆ.
మధ్యాహ్నం పన్నెండు గంటలకు మధ్యాహ్న హారతి, మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు భక్తులకు అన్నప్రసాదన వితరణ జరుగుతుందండి. మధ్యాహ్నం మూడు గంటలకు విష్ణు సహస్రనామాలు పారాయణం జరుగుతుందండి. మరి ఇక్కడ ఆలయ సిబ్బంది సిబ్బంది చాలా భక్తితో నిష్ఠతో ఉంటుందండి. అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం.